హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే mahira birthday రోజు వీడియో. మేమైతే మహిరా పుట్టినరోజు నాడైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళాం మార్నింగ్ టైంలో. చూస్తున్నారుగా మహిరా ఎంత చక్కగా మొక్కుతుందో దేవుడికి. ఆఫ్టర్నూన్ నుండి అయితే మహిరా బర్త్డే కావాల్సిన వంటలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడైతే ఈయన పాలకూర పప్పు చేస్తున్నాడండి, చూస్తున్నారుగా. ఇక్కడ వచ్చేసి సాంబార్ అన్నమాట. ఒక పొయ్యి మీద పాలకూర పప్పు, మరొక పొయ్యి మీద సాంబార్ అయితే చేస్తున్నారు. మేమైతే వెజ్జే వండిస్తున్నాం, ఎందుకంటే మండే రోజు వచ్చింది. మండే రోజు చాలామంది తినరు కాబట్టి వెజ్ అయితే వండిస్తున్నాం. ఇక్కడైతే గుత్తొంకాయ కావాల్సిన మసాలాను అయితే ఇలా కలుపుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారుగా వంకాయలు అయితే ఫస్ట్ ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేస్తున్నారు. దాంట్లోనే ఈ మసాలాలన్నీ కలుపుతారట. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇందులో మీకు వంట వాళ్ళైతే ఎలా vankya curry పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లలో కానీ vankya curry sambar ఎలా చేస్తారో దీంట్లో అయితే ఉంటుంది. మేమైతే మహిరా బర్త్డేకి అయితే ఒక హండ్రెడ్ మెంబర్స్ని అయితే ఇన్వైట్ చేశాము. హండ్రెడ్ మెంబర్స్కి కావాల్సిన వంటలు అయితే వండిస్తున్నాం. ఇదైతే గుత్తొంకాయ కావాల్సిన మసాలాలు అనమాట. ఇందులోనే నువ్వుల పేస్ట్, పల్లీ పేస్ట్ అండ్ కొబ్బరి పేస్ట్ మొత్తం కలిపి అందులోనే కారం మసాలాలు అన్నీ దాంట్లోనే కలుపుతున్నారు. వంకాయలు అయితే డీప్ ఫ్రై చేసి అందులో ఈ మసాలాలు అయితే వేస్తారు. ఇదే ప్రాసెస్ అండి మనం పెళ్ళిళ్ళలో తినే వంకాయ ప్రాసెస్ అయితే. నేనైతే మొత్తం vankya curry ఎలా చేస్తున్నారో మొత్తం వీడియో అయితే మొత్తం వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. ఇందులో కొంచెం ఇందులో కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేశారు. చూస్తున్నారుగా వంకాయలు మొత్తం ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మసాలాలు అయితే అన్నీ వేశారు. వేసి కావాల్సినన్ని వాటర్ పోసుకున్నారనమాట. మీకు ఇంకా కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ అలా తక్కువైతే మళ్ళీ లాస్ట్లో అలా వేసుకోవచ్చు. మనం తక్కువ కర్రీ అయినా పర్లేదు, ఇంట్లో కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. vankya curry అయితే చాలా బాగైంది. అన్ని వంటలు అయితే చాలా బాగా అయ్యాయి. ఇక్కడైతే biryani చేస్తున్నారు. biryani అంటే బగారా రైస్ అనమాట. బగారా రైస్కి అయితే వీళ్ళు ఆనియన్స్ అయితే రౌండ్గా కట్ చేసి వేసారండి. మామూలుగా మనం ఇళ్ళల్లో అయితే పొడవుగా కట్ చేసి వేస్తాముగా, కానీ వీళ్ళైతే రౌండ్గా కట్ చేసి వేసుకున్నారు.
ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చాక మనం మిగిలిన పదార్థాలన్నీ వేసుకోవాలి. అంటే మసాలా, సాల్ట్, అల్లము అవన్నీ బ్రౌన్ కలర్ వచ్చాక వేసుకోవాలి. అలా బ్రౌన్ కలర్ వచ్చాక వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొందరైతే ఇంకా ఆనియన్స్ వైట్ కలర్లో ఉన్నప్పుడే వేసుకుంటారండి. బ్రౌన్ కలర్ వచ్చాక వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి నెక్స్ట్ టైం అలా. చూస్తున్నారుగా ఎంత మంచి కలర్లో వచ్చాయి కదా ఆనియన్స్. మీరు కూడా ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా ఈ కలర్లో వచ్చాక మీరు అల్లం కానీ మసాలాలు కానీ వేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది biryani. నాకైతే ఇలా ఆనియన్స్ ఉట్టివి తినడం అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇలా ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై చేసిన ఆనియన్స్ తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. బగారా రైస్లో అల్లం పేస్ట్ ఎక్కువగానే ఉండాలండి. అల్లం పేస్ట్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా అంటే మరీ ఎక్కువగా కాదు, కానీ బాగానే ఉండాలి అల్లం పేస్ట్ అనేది. కొందరు బగారా రైస్లో కరివేపాకు వేసుకోరు, కానీ కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా ఆనియన్స్ కలర్ మొత్తం చేంజ్ అయిందనమాట. ఇప్పుడు మనం అల్లం వేసుకున్నాం కదా, అల్లం వేసుకున్నప్పుడు అడుగంటుతుంది. సో అలా అడుగంటకుండా ఉండాలంటే మనం అలా కలుపుతూనే ఉండాలి. ఇది పెద్ద వంటలు కదా, కలుపుతూనే ఉండాలి. అలా బ్రౌన్ కలర్ మొత్తం వచ్చాక మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడైతే పుదీనా కొత్తిమీర అయితే వేస్తున్నారు వాటర్ వేసిన తర్వాత. బగారా రైస్లో అయితే వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే మనం బియ్యం వేసుకోవాలండి. కొందరైతే జస్ట్ ఇట్లా మరుగు కొద్దిగా మరుగుతుంటే చాలు రైస్ వేసేస్తారు. అలా కాకుండా బాగా ఇలా ఎక్కువ బుడగలు వస్తూ మసులుతుంటుంది కదా, అప్పుడు మాత్రమే మనం రైస్ వేసుకోవాలి. అలా అయితే చాలా బాగా అవుతుంది. మీరు ఖచ్చితంగా అలాగే ట్రై చేయండి. ఇప్పుడైతే మేము వేసిన రైస్ అయితే కొత్త బియ్యం అనమాట. సో కొత్త బియ్యం కాబట్టి కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, మెత్తగా అవుతుంది రైస్. biryani రైస్ మెత్తగా అవుతే బాగుండదు కదా. సో వంట చేసి ఆయన అయితే రైస్ అయ్యే వరకు అయితే దాన్ని కలుపుతూనే ఉన్నాడు అడుగంటకుండా. ఇక్కడైతే మహీరా ఏం చేస్తుందో చూద్దామా. చూడండి, భాను అయితే ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తానా, ఎప్పుడెప్పుడు రెడీ అవుతానా అన్నట్టు ఎదురు చూస్తుంది. ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అనమాట mahira birthday కోసం వచ్చారు. మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఎంత బుద్ధిగా కూర్చున్నదో కదా. భాను అయితే అస్సలు కూర్చోకుండే.
డెకరేషన్ అయితే మేమే చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే మా తమ్ముడైతే బయట నుంచి అయితే ఈ పరదా అయితే రెంట్కు తీసుకొని వచ్చాడు. దీనికే కట్టి మేమైతే దీనికే డెకరేషన్ అనేది చేస్తున్నాం. దీనికి బెలూన్స్ అన్నీ కట్టాలనుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నారుగా భాను అయితే ఎంత చక్కగా రెడీ అవుతుందో. ఇది భాన్వి ఫైనల్ లుక్ అనమాట. ముక్కుపుడక పెడితే తీసుకున్నది. ఫైనల్గా కేక్ కటింగ్ టైం అయితే వచ్చింది. భాన్వి ఫేవరెట్ టైమింగ్ అనమాట ఇది. కేక్ ఎప్పుడెప్పుడు కట్ చేస్తానా అన్నట్టు వెయిట్ చేస్తుంది ఉదయం నుండి. చెప్పాలంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుండే నా బర్త్డే నా బర్త్డే నా బర్త్డే అని అంటూనే ఉందన్నమాట. ఎంత మంచిగా రెడీ అయిందో భాన్వి అయితే. ఎంతసేపు అన్నా రెడీ కావడానికి టైం ఇస్తుంది మహిరా. చూస్తున్నారుగా చాక్లెట్స్ ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు వెయిట్ చేస్తుంది. మహిరా బర్త్డే అయితే ఫైనల్గా ఇలా జరిగిందనమాట. ఇక్కడైతే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఉడిపిలో పాండిత్యం నేర్చుకొని వచ్చాడు. ఆయనతో అయితే ఆశీర్వాదం ఇప్పించాం మహీరాకు. ఇప్పుడైతే మహీరాకు ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట. తనకి ఎంతో ఇష్టమైన గిఫ్ట్ మహీరా వాళ్ళ మామయ్య తీసుకొని వచ్చాడు. అంటే మా తమ్ముడు తీసుకొని వచ్చాడండి. మహీరా ఎన్నో రోజుల నుండి అడుగుతున్న గిఫ్ట్ అది. ఫైనల్గా మహీరా కోసం సైకిల్. తనకు సైకిల్ అంటే చాలా ఇష్టం. ఎన్నో రోజుల నుండి అడుగుతుంది నాకు సైకిల్ కావాలి సైకిల్ కావాలి అని. సో ఫైనల్గా తనకు అయితే సైకిల్ వచ్చేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇదండి mahira birthday video. Mahira cycle ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.